హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రతాప చంద్రశేఖర్ కవితగా జియో పాలిటిక్స్ అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జియో పాలిటిక్స్, ప్రతాప చంద్రశేఖర్ కవిత, ఇక వినండి. పొలిటికల్ చదరంగంలో ప్రతి గడి ఒక క్లైమోర్ మైన్స్ విత్తిన మడి. ఏమరుపాటుగా కదిలామా మసైపోతాం అడుగులు తడబడి. వ్యాపార విష సంస్కృతిలో మనిషికి మనిషే పరాయి. జియో పొలిటికల్ వైకుంఠ పాళిలో నిచ్చెనల కన్నా పాములదే పై చేయి. పరస్పర పొత్తుల్లో దిల్ మీద డీల్దే బడాయి. శ్వాసించేది మనమే అయినా శాసించాలనుకునేవాడు వేరే ఉన్నాడు. పట్టు తప్పి పోతున్నామనుకుంటే గంగ వెర్రులెత్తేవాడు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని గగ్గోలు పెట్టేవాడు, రెజిమ్ చేంజ్ మిషతో దొడ్డిదారిన పగ్గాలు చెరబట్టేవాడు, ప్రజాస్వామ్య స్ఫూర్తిని తొంగలో తొక్కేవాడు, దాయాదితో సమరంలో అప్పుడప్పుడు అభయహస్తం మనకిచ్చాడనుకొని మురిసిపోయే లోపలే వరద హస్తం దాయాదికిచ్చి ఆయుధాల వరద పారిస్తాడు. అమ్మకాల తేమ తగ్గనీయకుండానే యుద్ధాలు వద్దని వారిస్తాడు. నోబెల్ శాంతి కోసం పదే పదే కలవరిస్తాడు. మీసాలు మనవి, మిసైల్స్ వాడివి. పౌరుషం మనదే, పరువు నష్టము మనదే, లబోదిబో మనకు, లాభాలు మాత్రం వాడికే. కరచాలనానికి చేయి చాచినప్పుడే కన్నును పొడిచే ముప్పును ఎంచే సోయి ఎడమ చేయికి కరువైతే కనికట్టు చేసి కళ్ళు పెరికేస్తాడు. మాట వినని గొర్రెని పనిగట్టుకొని నరికేస్తాడు. అజాత శత్రువు ముసుగులో కనిపించని శత్రువు వాడు.
పాలకుడివి నీవైనా పాలసీలు వాడివై ఉండాలి. మైకు నీది, మేనిఫెస్టో వాడిది, బుర్ర నీది, చిప్పు వాడిది, గొంతు నీది, గోడు వాడిది. పెత్తనపు పులి జూదంలో పైకి కనిపించే పులి మేకలతో వాటితో పాటు నక్కల్ని నాలుగు చెరగలా ఉంచి నెరేటివ్ వార్ చేయిస్తాడు. ఉన్నట్టుండి రైతులు రోడ్ల మీద ధర్నాల పంటలు పండిస్తుంటేనో, రద్దీ వీధుల్లో కారు నలుపు మేఘాలు గుమిగూడి అకారణ రాళ్ల వర్షం కురిపిస్తేనో, అక్కడొకటి ఇక్కడొకటి బుల్లి బుల్లి బుకర్ ఉల్కలు రాలి పడితేనో, పార్లమెంటు భవనం మీద టూల్ కిట్ పంజర చిలుకలు కిరాయి పలుకులు వల్లిస్తుంటేనో, న్యాయపాలికల నడిరేయి విచారణల్లో బెయిలు విక్రయాల వారసంత జరుగుతుంటేనో, ఏదో అంతర్నాటకానికి వాడు తెర తీశాడన్న మాటే. నాలుగు అంగాల ప్రజాస్వామ్యంలో లెజిస్లేచర్ ఒక్కటే మనదనుకునేది, మిగతా మూడింటిపై కర్ర పెత్తనం వాడిదే. జియో పాలిటిక్స్ శాసించే 50 కాళ్ల జర్రికి 1000 కాళ్ళు 1000 నోళ్ళు ఖండఖండాలుగా విడిపోయి స్వాభిమానం ఉడిగిపోయిన ఉపఖండ ఓటరుకు 5 ఏళ్లకోసారి మీట నొక్కే అధికారం మాత్రం 5 అంటే 5 క్షణాలే. తప్పుడు నిర్ణయాలకు బలయ్యేది తరాలకు తరాలే అంటూ ప్రతాప చంద్రశేఖర్ గారు జియో పాలిటిక్స్ గురించి చక్కటి కవితను అందజేసిన మీదట మన KaNaMoKu కథావచనం శ్రోతలకు జియో పాలిటిక్స్ అనేటువంటి ఈ ప్రపంచ జ్ఞానాంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.